ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మనకి సోమవారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్ మీ ముందుకైతే వచ్చాను నేను. సోమవారం నాడు ఏ విధంగా వెదర్ రిపోర్ట్ ఉండబోతుందో చూసుకుంటే తమిళనాడులో వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట. సో తమిళనాడులో వర్షాలు వస్తున్నాయి. తమిళనాడులో ఆనుకున్న ఆంధ్రప్రదేశ్లో మనకి చిత్తూరులో కూడా కొంతవరకు వాతావరణం అయితే మారబోతుంది. చిత్తూరులో కూడా కొంతవరకు వాతావరణం చల్లగా అయితే ఉండబోతుంది అనమాట. ఇక మనకి తెలంగాణలో చూసుకున్నట్లయితే రాగల 24 గంటలు ఎక్కడైతే వర్షాలు అయితే రావు. రాగల 24 గంటలు కూడా భారీ మనకి ఏదైతే వడగలుపులు అయితే వేస్తాయని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఇక ఆంధ్రప్రదేశ్లో మనకి చిత్తూరులోని బార్డర్ అంటే తమిళనాడు బార్డర్ మినహాయించి మిగిలిన అన్ని ప్రాంతాల్లో కూడా వాతావరణం అయితే వడగాలుపులు అయితే వీచే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. సో మనకి సోమవారం ఇదే విధంగా అయితే ఉండబోతుంది. ఇది మనకి ప్రజెంట్ వాతావరణ శాఖ విడుదల చేసిన వెదర్ రిపోర్ట్ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. సో అందువల్ల మనకి వర్షాలు అయితే ఉండవు, ఈ విధంగా ఎండలు అయితే కాయపోతున్నాయి. సో ఇలాగే ప్రతిరోజు ఎలా ఉండబోతుంది ఏంటనేది మీకు అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ప్రతి అప్డేట్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది అనమాట వెదర్ రిపోర్ట్.